సనాతన ధర్మానికి భంగం కలిగితే బయటకు వచ్చి పోరాటం చేస్తానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పునరుద్ఘాటించారు. తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో మాట్లాడిన ఆయన సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు అవసరమైతే ప్రాణత్యాగం కూడా చేస్తానంటూ కమెంట్స్ చేశారు. భిన్నత్వంలో ఏకత్వం చూపించేదే సనాతన ధర్మమని అన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అపచారం జరిగితే చూస్తూ ఊరుకుంటానా అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఇలా బయటకు వచ్చి మాట్లాడాల్సిన రోజు వస్తుందని అనుకోలేదని వ్యాఖ్యానించారు. తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో మాట్లాడిన ఆయన, ఈ రోజు నాకు అన్యాయం జరిగిందని నేను రాలేదు, ధర్మానికి అవమానం జరిగింది, అన్ని ధర్మాలను గౌరవించే సనాతన ధర్మంపై దాడులు చేస్తుంటే వచ్చాను అని చెప్పారు. తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేసే పరిస్థితిని వైసీపీ తీసుకొచ్చిందని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇదే విషయాన్ని తాను తిరుపతి వారాహి సభలో చెప్పానని గుర్తు చేశారు. సరిదిద్దుకోవాలని చెప్పినా వైసీపీ వారు వినలేదన్నారు. ఇస్లాం సమాజం అల్లా అంటే ఆగిపోతారు, కానీ మనం మాత్రం గోవిందా అంటే ఆగరు. మన దౌర్భాగ్యం మన ధర్మానికి గౌరవం ఇవ్వకపోవడం, మీరు గౌరవించడం నేర్చుకోండి అంటూ హితవు పలికారు. ఈ రోజు నేను ఉప ముఖ్యమంత్రిగాను జనసేన పార్టీ అధ్యక్షుడిగా మీ ముందుకు రాలేదు. నేను సగటు హిందువుగా, సనాతన ధర్మం పాటించే వ్యక్తిగా, ఒక భారతీయుడిగా మీ ముందుకు వచ్చాను. నేను హిందూ మతాన్ని అనుసరిస్తాను. నేను ఇస్లాం, క్రిస్టియానిటీ, సిక్ ఇతర అన్ని మతాలను గౌరవిస్తాను. భిన్నత్వంలో ఏకత్వం చూపించేది సనాతన ధర్మం. ఇతర మతాలను గౌరవించింది సనాతన ధర్మం. నా సనాతన ధర్మానికి భంగం కలిగితే నేను బయటికి వస్తాను, పోరాడతాను, అవసరమైతే ప్రాణత్యాగం కూడా చేస్తాను. నా ఉప ముఖ్యమంత్రి పదవి పోయినా సరే నేను భయపడను. ధర్మాన్ని రక్షించడం కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని పవన్ కళ్యాణ్ కమెంట్స్ చేశారు. ఈ రోజు తిరుపతి స్వామి వారి సన్నిధి నుండి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పిలుపునిస్తున్నారు. దేశమంతా ఒకటే గలం వినిపించాలి. జాతి మాట భేదం లేకుండా మాట్లాడాలి. వారాహి డిక్లరేషన్ ప్రకటిస్తున్నాను. మేము మా ఎన్డీఏ కూటమి నాయకుల మీటింగ్లో తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీ అంశంపై మాట్లాడాం. ఏ రోజు వైఎస్ జగన్ కల్తీ చేశాడు అని మేము చెప్పలేదు. అయినా సరే వారు గుమ్మడికాయ దొంగలాగా భుజాలు తడుముకుంటున్నారు. మేము తిరుపతి లడ్డు వైసీపీ కల్తీ చేసిందని అనలేదు. వారు ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డులో తప్పులు జరిగాయి అంటున్నాం. విచారణకు సహకరిస్తా అని చెప్పకుండా విమర్శలు చేస్తున్నారు. ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు అని పవన్ కళ్యాణ్ నిలదీశారు. తిరుమలలో ఈవోగా శ్యామలారావు బాధ్యతలు తీసుకున్నాక ఎప్పుడు కల్తీ జరగలేదు అని చెప్తే అసలు కల్తీనే జరగలేదు అని వైసీపీ మాట్లాడుతోందని దుయ్యబట్టారు. ఇలా ప్రజలను తప్పుదోవ పట్టించి మోసగించాలని చూస్తారా అని పవన్ ప్రశ్నించారు. గత టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారు ఎక్కడికి వెళ్లారు? ఎందుకు కనిపించడం లేదు? ఇక్కడ మాయమయ్యారు. ఎందుకు బయటకు వచ్చి మాట్లాడటం లేదు? రెండు వేల ఐదు సమయంలో కూడా ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. అన్నీ బయటకు తీస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. వైసీపీకి పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు. ఈసారి ఎన్నికలు పెట్టమనండి, ఒకే సీటుకు పరిమితం చేస్తా. సనాతన ధర్మం పాటించే వారి పట్ల చట్టాలు నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. సనాతన ధర్మాన్ని దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తున్నాయి. అయిన వాళ్లకు ఆకులు, కాని వాళ్లకు కంచాలు అన్నట్లుందని పవన్ కమెంట్స్ చేశారు.